గంజాయి అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేయడంలో తెలంగాణ పోలీసులు దూకుడు పెంచారు. పోలీసుల కళ్ళు గప్పి అక్రమ రవాణా చేసేందుకు ప్రయత్నించే వారికి చెక్ పెడుతున్నారు. ఎప్పటికప్పుడు నిఘా ఉంచుతూ అక్రమార్కులకు అడ్డుకట్ట వేస్తున్నారు. తాజాగా ఓ గంజాయి కేటుగాన్ని పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. ఇంటర్ చదువుతూ ఒక హోటల్లో వెయిటర్గా పనిచేస్తున్న సునీల్ నాయక్ అక్రమంగా గంజాయి తరలించే పని కూడా చేస్తున్నాడు. చిత్రపురి నుంచి కోనార్క్ ఎక్స్ప్రెస్లో గంజాయిని తరలించేందుకు ప్లాన్ వేశాడు. గంజాయిని హైదరాబాద్ తీసుకుని సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో దిగాడు. గంజాయి ఇవ్వాల్సిన వ్యక్తి కోసం ఎదురుచూస్తున్న క్రమంలో సికింద్రాబాద్ డిటిఎఫ్సిఐ సౌజన్య సిబ్బంది నాయక్ వద్ద ఉన్న బ్రీఫ్ కేసును స్వాధీనం చేసుకుని తనిఖీలు నిర్వహించారు. పోలీస్ తనిఖీల్లో 14 కేజీల గంజాయి బయటపడింది. దీంతో వెంటనే గంజాయి స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. పట్టుబడ్డ గంజాయి విలువ 7 లక్షలు ఉంటుందని పోలీసులు అంచనా వేస్తున్నారు. హైదరాబాద్లో కొందరు వ్యక్తులు గంజాయి ఇవ్వడానికి వచ్చి పట్టుబడినట్లు పోలీసులు తెలియజేశారు.
ఈరోజు డిటిఎఫ్ సికింద్రాబాద్ టీము సిఐ ఆధ్వర్యంలో రూట్ వాచ్ ఇక్కడ మెట్రో సికింద్రాబాద్ ఈస్ట్ వద్ద చేయగా, కోనార్క్ ఎక్స్ప్రెస్ నుంచి, ఒరిస్సా నుంచి కోనార్క్ ఎక్స్ప్రెస్ నుంచి తీసుకొచ్చిన ఒక వ్యక్తి గంజాయి తీసుకొచ్చాడు. అతను ఛత్రిపూర్ నుంచి వచ్చాడు. ఇది గంజాయి ఇక్కడ ఒక సిటీలో అక్కడక్కడ అమ్ముతున్నాడని చెప్పాడు. అతని వద్ద 14 కిలోల గంజాయి సీజ్ చేసుకున్నాము. ప్రతిరోజు నిరంతర నిఘా సికింద్రాబాద్ డివిజన్ పరిధిలో వివిధ వివిధ చోట్ల రూట్ వాచ్లు, తర్వాత ట్రైన్ చెకింగ్ రోజు నడుస్తున్నాయి. ఇది కంటిన్యూ అవుతుంది. ఈ సందర్భంగా ఈ టీం మొత్తాన్ని ఇన్స్పెక్టర్ మరియు ఎస్ఐ స్టాఫ్ అందరిని అభినందిస్తున్నాను.
సికింద్రాబాద్ క్లాక్ టవర్ వద్ద జుర్రు ప్రవీణ్ అనే వ్యక్తి వద్ద కూడా 400 గ్రాముల గంజాయిని డిటిఎఫ్ సిఐ సౌజన్య టీం పట్టుకున్నారు. ఈ కేసులో జుర్రు ప్రవీణ్తో పాటు జటోతా అనిల్పై కూడా కేసు నమోదు చేసినట్లు ఆయన తెలిపారు. గంజాయితో పాటు నిందితుని కూడా సికింద్రాబాద్ ఎక్సైజ్ స్టేషన్లో అప్పగిస్తున్నట్లు ఆయన తెలియజేశారు. గంజాయి పట్టుకున్న టీంలో సిఐ సౌజన్యతో పాటు ఎస్ఐ శివకృష్ణ, రవి, శిల్ప, సునీత, రవి తదితరులు ఉన్నారు. గంజాయిని పట్టుకున్న టీంను ఎక్సైజ్ శాఖ సీనియర్ అధికారి షానవాజ్ కాసిం, డిప్యూటీ కమిషనర్ అనిల్ కుమార్ రెడ్డి అభినందించారు.